ఫ్రెండ్స్, ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ని అయితే చూస్తున్నాం. ఏపీ ప్రభుత్వం రేషన్ విధానంపై సంచలన నిర్ణయం అయితే తీసుకుంది. ఇక నుంచి కేవలం వీరికి మాత్రమే రేషన్ అయితే ఇవ్వబోతున్నారు. అది కూడా కేవలం వీటిని మాత్రమే అందించబోతుంది ఏపీ ప్రభుత్వం. అవి ఏంటి, వాటి గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు ఇలాంటి లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి. ఇక అసలు విషయానికి వచ్చినట్లయితే మన ఏపీ ప్రభుత్వం తాజాగా ration card గురించి ఒక తాజా నిర్ణయం అయితే తీసుకుంది. ఇంటింటికి రేషన్ పథకాన్ని ఉపయోగించిన 9260 ఎండియు వాహనాలతో ప్రయోజనం లేదని ప్రభుత్వం భావిస్తుంది. వీటికి బదులుగా చౌక దుకాణాల వ్యవస్థను బలోపేతం చేసేందుకు కొత్తగా 4000 రేషన్ దుకాణాలను అయితే ఏర్పాటు చేయాలని నిర్ణయించుకుంది. ప్రస్తుతం రాష్ట్రంలో 29,797 షాపులు అయితే ఉన్నాయండి. ఇక వాటిలో ఖాళీగా ఉన్న 6,500 దుకాణాలను త్వరలోనే కొత్త డీలర్ను నియమించి చర్యలు తీసుకున్నట్లు మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే తెలియజేశారు. అయితే మరో 4000 రేషన్ షాపులు అయితే కొత్తగా ఏర్పాటు అయితే చేయనున్నారు. ఇక నుంచి మీకు యొక్క ఎండియు వాహనాలు అయితే అందుబాటులో లేవని చెప్పుకోవచ్చు. ఏపీ ప్రభుత్వం ఇలా తాజా నిర్ణయాలు అయితే తీసుకుంటూ వస్తుంది. ఇలాంటి లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి.